ఒక పండగ వాతావరణం లాగా ఏదైతే ఆ రోజున స్వతంత్రం సాధించడానికి పెద్దలు అంతా కూడా చాలా కష్టపడి స్వతంత్రం తీసుకొచ్చి స్వతంత్ర ఫలాలు ఈ రోజు మనం ఎంజాయ్ చేస్తున్నామంటే అది పెద్దలు మహాత్మా గాంధీ గారు కానీ, అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, పొట్టి శ్రీరాములు గారు కానీ, ఇంకా మిగతా సుభాష్ చంద్రబోస్ గారు కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కానీ, వాళ్ళందరూ త్యాగానికి ప్రతిఫలం ఈరోజు మనం గ్రామ స్వరాజ్యం, అలాగే మన స్వతంత్రం, మన ఎడ్యుకేషన్ కానీ, మన చదువులు కానీ, మన యొక్క పనులు ఏది ఆటంకం లేకుండా చేసేదానికి ఈ రోజున దానికి గుర్తుగా ఈ రోజున మనం జరుపుకుంటున్నాం. అలాగే మన ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పంచాయతీ రాజ్కి మినిస్టర్గా ఉన్నారు, రూరల్ డెవలప్మెంట్కి, గత ప్రభుత్వంలో పంచాయతీ నిధుల్ని అంతా దుర్వినియోగం చేసి పంచాయతీ సర్పంచ్గా ఏదైతే మా పార్టీ నుంచి వారు గెలిచినా కూడా గత 4 సంవత్సరాల్లో ఒక దాన్ని స్వతంత్రంగా పనులు చేసే పరిస్థితి సర్పంచ్కి ఆ రోజున లేవు. ఈ రోజున ఉప ముఖ్యమంత్రిగా అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఉండి ఏదైతే మన పంచాయతీలకి స్వతంత్ర దినోత్సవం వేడుకలు జరుపుకోవడానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించడం, గ్రామ గ్రామాల్లో మన స్వతంత్రం గురించి మన పిల్లలందరికీ కూడా ఎలా వచ్చింది, ఏంది, ఈరోజు యొక్క ప్రత్యేకత ఏందని చెప్పి తెలియజేసడానికి ఈ కార్యక్రమం పెట్టారు. నిజంగా చాలా సంతోషం. అలాగే మన విద్య ఏదైతే ఉందో మన ఈ రోజున లోకేష్ గారు మనకి అదృష్టం కొద్దీ మన ఎమ్మెల్యే గారు, అలాగే మన విద్యాశాఖ మంత్రి, అలాగే IT అంటే మన విద్యలో ఎలాగా మనం సాంకేతికంగా ముందుకెళ్ళాలి. దేనికంటే ఈ రోజున మనం చూస్తా ఉన్నాం, చదువుల్లో ఏదైతే గతంలో మనం చదువుకున్నామో అవే సబ్జెక్టులు కేటాయిస్తున్నాయి, కానీ డెవలప్మెంట్ బయట మాత్రం బాగా జరుగుతూ ఉన్నాయి. అందుకని పాఠ్యాంశాల్లో కూడా ఒక ఉన్నతంగా చాలా మార్పులు తీసుకొచ్చి మిమ్మల్ని అందరినీ ఉన్నతంగా తీర్చిదిద్దేదానికి ఆయన విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు ఈరోజు ఉన్నారు. వారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు. మిమ్మల్ని భావితరాల భవిష్యత్తుకి మిమ్మల్ని బాసటలుగా ఈ రోజున తీర్చిదిద్దేదానికి ఆయన నడుం కట్టున్నారు. అలాగే ఈ రోజున ఒక 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఎన్నో దెబ్బలు తిని ఈ రోజు మనకి ముఖ్యమంత్రిగా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మన బిడ్డల చదువు కోసం ఏదైతే మన స్కూల్స్ లో చదివే పిల్లలకి తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఫీజులు కూడా వారికి వేయటం, నిజంగా అంటే ఒక ఎంకరేజ్మెంట్ గా చదువుకునే పిల్లలకి ఉంటుంది. అలాగే మేమంతా కూడా మీలాగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చిన వాళ్ళమే. ఆ రోజున మాకు యూనిఫామ్లు ఏమి లేవు, చిరిగిన నిక్కర్లతో చిరిగిన చొక్కాలతో వెళ్ళే వాళ్ళం స్కూల్కి. ఈ రోజున ఇంత చక్కగా యూనిఫామ్స్ గవర్నమెంట్ అరేంజ్ చేస్తా ఉంది. అలాగే మధ్యాహ్న భోజన పథకం ఏదైతే డొక్కా సీతమ్మ గారి ఆ స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ గారు ఆ మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా డొక్కా సీతమ్మ గారి పేరు పెడతాం. నిజంగా మనమంతా కూడా అంటే మీరే రాష్ట్ర భవిష్యత్తుకి కానీ దేశ భవిష్యత్తుకి కానీ మీరు ఉన్నతంగా ఉంటేనే రాబోయే రోజుల్లో చాలా బాగుంటది, సస్యశ్యామలంగా ఉంటది. రకరకాలు అందరూ ఐఏఎస్లు అవసరం లేదు, అందరూ ఐపీఎస్లు అవసరం లేదు. మీరు చదివే చదువులో ఉన్నతంగా ఒక 10 మందికి ఒక ఎంటర్ప్రైనర్ అవ్వచ్చు, ఒక ఎంబీఏ చదివి ఒక మంచి సంస్థలు స్థాపించవచ్చు. అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో చాలా ఉన్నతమైన ఆలోచనలతో చదువులు ఉంటాయి. అలాగే సివిల్ ఇంజనీర్లు అవ్వచ్చు. అలాగే గ్రూప్ 1, గ్రూప్ 2 ఎగ్జామ్స్ బోల్డ్ అని ఉంటాయి. then మీకు అన్ని చాలా శిక్షణా తరగతుల ద్వారా గవర్నమెంట్ ఈరోజు సదుపాయం సమకూరుస్తుంది. ఎన్డీఏ గవర్నమెంట్ ఇక్కడ కానీ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మోడీ గారు అక్కడ కేంద్రంలో కూడా పూర్తి సహాయ సహకారాలతో మనమంతా కూడా మీ భవిష్యత్తుకి బాసటలుగా మేమంతా కూడా నిలబడి ఉంటాం. దయచేసి మీరు ఆలకించండి, జస్ట్ చెప్పేది ఆచరించండి. మన విద్యార్థులు కానీ మన తల్లిదండ్రులు కానీ చెప్పేది ఆచరించండి చాలు. మనం ఏమి ఫిజికల్గా కష్టపడవసరంలా, మన భవిష్యత్తు కోసం మనమే బాసటలుగా మనం నిలబడాలని చెప్పి మీ అందరికీ చెప్తా ఉన్నాను. అలాగే పెద్దలు, గ్రామస్తులు, పెద్దలు కూడా, పేరెంట్స్ కూడా చెప్పేది ఏంటంటే మనమంతా ఐక్యతగా ఉంటే మన పిల్లలు కూడా సొసైటీలో కులమతాలకి అతీతంగా ఐక్యతగా ఉంటారని చెప్పి పెద్దలందరికీ చెప్తా ఉన్నాం. అలాగే ఊరి కోసం మన ఈఈ గారు కోటేశ్వరరావు గారు ఏమని గ్రామం గురించి ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని చెప్తారు. తప్పకుండా ఏమని గ్రామం ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఉంది. అలాగే లోకేష్ గారు కూడా ఆ రోజు రచ్చబండ కార్యక్రమంలో ఎలక్షన్ ముందు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ప్రతి దానికి కట్టుబడి ఈ రోజుల్లో జనరల్ గా ఎలక్షన్స్ వచ్చినప్పుడే వస్తారు రాజకీయ నాయకులు, గత ప్రభుత్వంలో చూసాం. కానీ ఈ రోజున గెలిచిన తర్వాత ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, అలాగే లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ నిరంతరం కష్టపడుతూ ఉన్నారు. మనం ఎలా చేయాలి, మనం ఏం చేయాలి అని చెప్పి ప్రజల కోసం ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఒక తరం వెనకబడిపోయింది, దానికి మనం ఎలా నిలబడాలని చెప్పి ప్రతి క్షణం దానికోసమే పనిచేస్తా ఉన్నారు. దయచేసి ఇది గమనించండి పెద్దలంతా కూడా. తప్పనిసరిగా మనకి మంచి రోజులు ఉన్నాయి, మంచి రోజులు వచ్చాయి. ఈ ఎన్డీఏ కూటమిలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే మోడీ గారు మన అభ్యున్నతికి బాసటగా నిలబడడానికి వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. వాళ్ళందరికీ మనం ఎంతైనా రుణపడి ఉండాలి. అలాగే ఊరి కోసం సర్పంచ్ గారి రిక్వెస్ట్ కూడా, గతంలో సర్పంచ్ గారే ఉన్నారు కానీ వారి నిధులంతా కూడా పెద్దవాళ్ళు హయాంలోకి వెళ్ళిపోయాయి. ఈ రోజున పంచాయతీరాజ్ మినిస్టర్ గా ఏదైతే మన ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, మొట్టమొదటి కార్యక్రమం ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవ వేడుకలు పంచాయతీకి అప్పచెప్పి పెద్ద పంచాయతీలు అయితే 25,000, చిన్న పంచాయతీలు 10,000 ఖర్చు పెట్టి పిల్లలకి తెలియచేయాలి, ఈ యొక్క పండుగని పెద్దల స్ఫూర్తిని చెప్పాలని చెప్పి ఇవ్వటం. అలాగే భవిష్యత్తులో కూడా పంచాయతీలకి చాలా గొప్ప అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఏదైతే కేంద్ర నిధులు ఉన్నాయో అవన్నీ కూడా డైరెక్ట్ పంచాయతీకే సర్పంచ్ గారి దీంట్లో వచ్చి గ్రామ స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యమే రాష్ట్రానికి ప్రగతి, దేశానికి ప్రగతి. గ్రామ స్వరాజ్యం కోసం గట్టిగా పాటుపడేదానికి పనిచేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికి కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే పెద్దలు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే లోకేష్ గారు మీ అంతా మీ యొక్క ఉన్నతి కట్టుబడి విద్యాశాఖలో కూడా మరిన్ని మార్పులు తీసుకొస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.